హాయ్ అండి అందరికీ, kannayya matalu స్వాగతం. ఈరోజు మనం క్యాబేజీ పచ్చడి చేసుకుందాం. చాలామంది ఈ క్యాబేజీని ఇష్టపడరు, ఏదో అదొక రకమైన వాసన వస్తుందని ఈ కూరను కూడా ఇష్టపడరు. కానీ మీరు ఇప్పుడు నేను చెప్పిన స్టైల్లో చేస్తే అసలు క్యాబేజీ పచ్చడా అని అంటారు. అంటే అసలు తెలియదు అనమాట. మీరు ఎవరికి పెట్టినా సరే ఇదే పచ్చడి అని అడుగుతారు, కానీ ఇది క్యాబేజీ పచ్చడి అని అడుగుతారు. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేద్దరు. ఫస్ట్ ఈ క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత దీనిలో ఒక సగ భాగం వేసుకుందాం. మన అంటే ఫస్ట్ చూడండి కొంచెం తక్కువ చేసి అప్పుడు మీకు నచ్చితే మళ్ళీ చేసుకుందరు. ఇదిగోండి ఈ భాగం కట్ చేశాను, అంటే ఒక వంతు కట్ చేశాను. దీన్ని చిన్న ముక్కలు చేసుకుందాం. ఇదిగోండి ఇలా చిన్న ముక్కలు, చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిలో ఏమేం కావాలో చూపిస్తాను. ఇప్పుడు క్యాబేజ్ కట్ చేసుకున్నాం కదా, వాటిల్లోకి పచ్చిమిరపకాయలు, అంటే మనం తీసుకునే ఈ పావు భాగానికి ఒక 5 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు. చెప్పాను కదా రోటి పచ్చళ్ళు 1-2 ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలతో తగిలితే రుచి వేరనమాట. తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ, ఇంకా చూపిస్తాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం. 1 టీ స్పూన్ 2 టీ స్పూన్ల కంటే మనకి రోటి పచ్చళ్ళకి ఆయిల్ అసలు ఎక్కువ పట్టదనమాట. అంతే వేసుకొని ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇది మా నాయనమ్మ మా చిన్నప్పుడు చేసిందండి అసలు పచ్చడి. మేము క్యాబేజీ చిన్నప్పుడు తినేవాళ్ళం కాదు, ఇదేంటి బాగాలేదని. కానీ ఆ పచ్చడిలో మాకు ఆ క్యాబేజ్ ఫ్లేవర్ తెలియదు కాబట్టి భలే ఉంది భలే ఉందని తినేసేవాళ్ళం. అందువల్ల మీ అందరికి కూడా చూయిద్దామని ఈ పచ్చడి చేస్తున్నాను. నూనె వేడెక్కింది. ఫస్ట్ 1 స్పూన్ జీలకర్ర వేద్దాం. అయినా సరే మీడియము సిమ్లో ఉంటేనే రుచిగా ఉంటుంది. టయాన్ని బట్టి మనం దాన్ని అంటే ఆ మంటను పెంచుకోవడానికి మనం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేడెక్కాక ఉల్లిపాయ వేద్దాం. చూపించాను కదా ఇందాక ఒక ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ సరిపోయింది. పచ్చిమిర్చి వేసేసుకుందాం. ముందు పచ్చిమిరపకాయలు అయినా వేసుకోవచ్చు, ఉల్లిపాయలు ఏమైనా వేసుకోవచ్చు. రెండు మగ్గనిద్దాం. వీటిల్లోనే ఒక 5-6 ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అనమాట, రెబ్బలు వేసేసి వీటిని మగ్గనిద్దాం. ఇవి మగ్గుతున్నప్పుడే వీటిలోకి ఒక చిన్న స్పూన్, ఒక స్పూను, స్పూనున్నర పచ్చి శనగపప్పు వేద్దాం. ఇవి కూడా వీటితో మగ్గిపోద్ది. మీరు చేసుకొని ఈ పచ్చడి నాకు కామెంట్ పెట్టండి, అసలు మీరే చెప్తారు ఇది క్యాబేజ్ పచ్చడి అనలేదండి, బాగుంది, చాలా బాగుంది అంటారు. ఖచ్చితంగా ఈ ఛానల్లో చూసిన వాళ్ళు ఈ పచ్చడిని ట్రై చేయండి, చేసి ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇవి కొంచెం మగ్గిపోయినాయి. ఇవి మొత్తం అంత మగ్గక్కర్లేదు, మిగిలిన వాటితో కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ క్యాబేజీని వేసేద్దాం. వేసి ఒక చిన్న టీ స్పూన్, అంటే వీటికి సరిపడా సాల్ట్, పసుపు వేసేసి మగ్గనిద్దాం. ఎందుకంటే సాల్ట్ వల్ల తొందరగా క్యాబేజ్ కానీ మనం వేసిన ఐటమ్ అంతా మగ్గిపోద్ది, వాటర్ కూడా దానివల్ల వస్తుంది అనమాట. అప్పుడు సరిపోద్ది తొందరగా మగ్గటానికి. వీటిని వేసి మగ్గనిద్దాం. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గనివ్వాలి. ఏదైనా ఏ పచ్చడైనా సరే బాగా మగ్గితేనే బాగా అప్పుడు రుచిగా ఉంటుంది అనమాట. మనకు పచ్చి పచ్చిగా ఉండకుండా సిమ్లో కానీ మీడియంలో కానీ మంట పెట్టి బాగా పచ్చడిని మగ్గనివ్వాలి. మధ్యలో మూత తీసి ఇదిగోండి 2 రెబ్బల చింతపండు. నేను ఏది వేసినా కరివేపాకుతో సహా చింతపండుతో సహా కడిగి వేస్తాను. ఇదిగోండి 2 రెబ్బలు మనం తీసుకున్న దానికి ఈ చింతపండు సరిపోయింది. రెబ్బగా వస్తుంది కదా, అలా 2 రెబ్బలు సరిపోద్ది చింతపండు. వీటితో మగ్గనిద్దాం. వంట చేస్తుంటే ఈ ఫిష్లు గొడవ చేస్తున్నాయండి ఆహారం కోసం. ఇదిగో ఆహారం వేసాను. ఎలా గొడవ చేస్తే అంటే నీళ్ళని టప్ప టప్ప కొడుతుంటాయి అన్నమాట. అప్పుడు గుర్తొస్తుంది, ఓహో వీటికి ఆహారం వేయాలని. వీటికి కూడా టైమే, మార్నింగ్ 7ంటికి ఈవినింగ్ 7ంటికి. మగ్గే లోపల మనకి ఆ ఒక్క పనే కాదు కదండి. ఇగో బట్టలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మా బుడ్డోడు చూసారా వెహికల్స్ ఎట్లా పెట్టారు, ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. చూద్దామండి, బాగా పూర్తిగా మగ్గిపోయింది చూసారా. మధ్య మధ్యలో మనం తిప్పుతూ ఉండాలి, మూత తీసి సిమ్లోనే ఉండాలి. టైం ఉంటే సిమ్లో ఉంచుకోండి, లేదంటే మీడియంలో చేయండి. పచ్చడిని ఇలా పూర్తిగా మగ్గిపోయింది కదా, ఇక మనం రోటి దగ్గర తీసుకెళ్దాం. రోటి దగ్గర తెచ్చామండి. రోలు శుభ్రంగా ఉన్నా సరే మనం నీళ్ళతో శుభ్రం కడుక్కోవాలి, తెలియకుండానే దుమ్ము పడిద్ది. అన్నీ కలిసే ఉన్నాయి కాబట్టి అంతా కలిపే వేసుకోవచ్చు పచ్చడిని రోట్లో. పచ్చడి అంతా రోట్లో వేసాం. మనం ఫస్ట్ ఉప్పు వేసుకున్నాం కదా, మనం ఈ పచ్చడి తగ్గట్టుగా చూసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. సరిపోతే లాస్ట్లో వేసుకోవచ్చు.
మెదిగిపోయిందండి. ఇంకా నేను కూడా ఉప్పు చూసుకున్నాను, సరిపోలేదు, కొంచెం వేసుకున్నాను. లాస్ట్లో మనం పచ్చడి తీసేటప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని పచ్చడి తీసేయాలి. ఇంకా తీసేద్దాం. పచ్చడికి తాలింపు వేసుకుందామండి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక కొంచెం తాలింపు గింజలు, ఎండుమిరపకాయ ఒకటి, వేగిపోయిందండి. లాస్ట్లో మనం కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఆపేద్దాం. కమ్మ కమ్మని రోటి పచ్చడి, మన క్యాబేజ్ పచ్చడి రెడీ. ఇవ ఒక్కసారి అన్నంలో వేసుకొని మనం కలుపుకొని తిన్నామంటే ఇది క్యాబేజ్ పచ్చడి అయినా అసలు క్యాబేజీ వాసన అనేది ఎక్కడా తెలియదు అనమాట. మనం దీనిలో ఏం చేసామో ఆయిల్ అవన్నీ తక్కువగానే ఉన్నాయి కదా, అందులో ఏ రోజు రోటి పచ్చడి ఆ రోజు చేసుకోవటం వల్ల కూడా ఆరోగ్యకరం, మన ఒంటికి కూడా కొంచెం వ్యాయామం ఉంటుంది. సరేనండి, మీ అందరు చేసుకొని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇదిగో మనం చేసిన ఈ పచ్చడి అన్నంలో వేసుకొని అంత నెయ్యి తగిలిచ్చి తింటే ఉంటుంది. అసలు మీరే చెప్తారు. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి పచ్చడిని ఖచ్చితంగా ట్రై చేయండి, చేస్తేనే తెలుస్తుంది. నేను ఏవైనా సరే ముందు ట్రై చేసి బాగున్నాయి అన్నప్పుడే అందరికీ వీడియో పెడతాను. చాలా బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయింది. మీరు కూడా తిని కామెంట్స్ ఖచ్చితంగా ఇస్తారనమాట. చేసి తింటే ఖచ్చితంగా ఇస్తారు. సరేనండి, ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.